బైబిల్ గొప్పదా, ఖురాన్ గొప్పదా, భగవద్గీత గొప్పదా అంటే విజయప్రసాద్ రెడ్డి ఏం చెప్తారు?
మీ నాన్నగారు గొప్పడా, మా నాన్నగారు గొప్పడా అంటే మీరేం చెప్తారు?
ఎవరు?
మీరు.
నేను మిమ్మల్ని ప్రశ్న ఇచ్చిన ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాదు.
నేను అదే చెప్తాను, ఇందులోనే సమాధానం ఉంది.
ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాదు అంటున్నా.
మీ నాన్నగారు మీకు గొప్ప, మా నాన్నగారు నాకు గొప్ప, మీ మమ్మీ మీకు గొప్ప, మా మమ్మీ మాకు గొప్ప. హిందువులకు వాళ్ళ గ్రంథాలు గొప్పవి, మేము ఎవరు కాదనడానికి, మీరు ఎవరు కాదనడానికి. అలాగే ఖురాన్ అనేది ఇస్లాం వారికి గొప్పది, మనం ఎవరు కాదనడానికి. బైబిల్ క్రైస్తవులకు గొప్పది. That is the perception of devotees. వాళ్ళ పర్సెప్షన్ అలా ఉంది.
ఇది చూడడానికి చాలా మంచి ఆన్సర్ ఇచ్చారు విజయప్రసాద్ రెడ్డి గారు అని చాలా మంది హైందవ సహోదరులు అయితే ఎస్ మంచి ఆన్సర్ ఇచ్చారు అని వారు పొంగిపోతారు, సంతోషిస్తారు. ఎందుకంటే వారికి నొప్పించకుండా మాట్లాడారు కదా. ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారి యొక్క శిష్యులు కూడా సంబరపడిపోతారు, మా వాడు మంచి, మా హీరో మంచి సమాధానం ఇచ్చారని. ఏం అడిగారు ఆయన? మీ యొక్క విశ్వాసం ప్రకారం, మీ ఉద్దేశం ప్రకారము బైబిల్ గొప్పదా, ఖురాన్ గొప్పదా, భగవద్గీత గొప్పదా అని అడిగారు. అడిగినప్పుడు ఈయనేమన్నారు ఆన్సర్? అలా అడగకూడదు, మీ నాన్న గొప్పోడా మా నాన్న గొప్పోడా అని అడిగితే ఏం చెప్తాము? నాకు మా నాన్న గొప్ప, మీకు మీ నాన్న గొప్ప, సో మాకు బైబిల్ గొప్ప, మీకు భగవద్గీత గొప్ప, అంతే కదా అన్నారు. గమనించండి, ఈ మాట చెప్పడానికే అయితే విజయప్రసాద్ రెడ్డి గారు అక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళడం ఎందుకండి? ఏ చిన్నపిల్లాడిని అడిగినా చెప్పేస్తాడు కదా, ఏ వ్యక్తి అయినా అదే అంటారు కదా, ఎవరి గ్రంథం వారికే గొప్ప అండి, ఎవరి దేవుడు వారికే గొప్ప అండి అని ఎవరైనా సింపుల్గా అనేస్తారు కదా. ఈ ఒక్క మాట అనడానికి అంత దూరం వెళ్ళాలా, లేకపోతే అంత పబ్లిక్లో ఇంటర్వ్యూ ఇవ్వాలా, పెద్ద సెన్సేషనల్ ఇంటర్వ్యూ అని చెప్పడానికి? ఎవరిది వాళ్ళకే గొప్ప అనే మాట ఎవరికి తెలీదా? ఎవరైనా కాకిపిల్ల కాకికే ముద్దు అంటారు కదా సామెత, ఇది అందరికీ తెలిసిన విషయమే. అందరూ సమర్థించుకోవడానికి ఎవరైనా అలా మాట్లాడదు. ఆ మాట మాట్లాడడానికి మీరు వెళ్ళారు, ఆ మాట చెప్పడానికి మీరు వెళ్ళని అవసరం లేదు కదా. క్రాంతి గారికి కూడా తెలుసు, అందరూ అదే ఉద్దేశంతో ఉంటారు కదా, అదే కొత్త విషయం కాదు కదా. ప్రతి ఒక్కరు కూడా ఇస్లాం సహోదరులు ఖురానే గొప్పది అనుకుంటారు, క్రైస్తవ సహోదరులు బైబిలే గొప్పది అనుకుంటారు, హిందువులు భగవద్గీత వారి గ్రంథాలు గొప్ప అనుకుంటారు. మీరు అక్కడికి వెళ్ళి చేసింది ఏముంది? మీరు చెప్పింది, మీరు మళ్ళా ప్రత్యేకంగా ఆయన మిమ్మల్ని ప్రశ్నించినప్పుడు అందుకే ఆయన అంటున్నారు, ప్రశ్న ప్రశ్న సమాధానం కాదండి, you need to tell something. మీరు మాట్లాడాలి అంటే మీరు ఏం చేస్తున్నారంటే న్యూట్రల్గా ఎస్కేపిజం అంటారు, ఎస్కేప్ వాదం, తప్పించుకునే వాదం, తాను నవ్వక ఇతరులను నొప్పించక తప్పించుకొని తిరుగువాడు ధన్యుడు సుమతి. ఇది సమాజంలో ఉంది. మీరు ఆ వాదంలో ప్రస్తుతం ఆ ఇంటర్వ్యూ అంతా అలాగే ఉంది. యాజ్ అ christian గా మీరు మాట్లాడలేదు, ఒక క్రైస్తవుడిగా మాట్లాడలేదు. ఎలా ఉందంటే, రేపు India Australia final match, cricket match, అంతలో ఒకడు అన్నాడు, రేపు ఏం జరుగుతుంది నేను చెప్పేస్తాను, రేపు ఏం జరుగుతుంది నేను అనౌన్స్ చేస్తాను, ఇప్పుడే చెప్పేస్తాను అని అన్నాడు. అందరూ రేపు మ్యాచ్ ఎవరు గెలుస్తారో ఈయన ప్రెడిక్ట్ చేస్తాడేమో, చాలా ఖచ్చితంగా చెప్పేస్తాడేమో అనుకుని అందరూ ఇంట్రెస్ట్గా ఆయన న్యూస్ దగ్గర, ఆయనకు ఇంటర్వ్యూ దగ్గర కూర్చుంటే ఆయన అంటాడు, రేపు పక్కాగా ఆ టీమే గెలుస్తుంది అన్నాడు. ఏ టీం గెలుస్తుంది బాబు అంటే అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు ఆస్ట్రేలియా అని చెప్తారని, లేకపోతే ఇండియా అని చెప్తాడేమోనని ఎక్స్పెక్ట్ చేస్తారు. చాలామంది నర్వస్ అయిపోతున్నారు, చెప్పండి సార్ అని వెయిట్ చేస్తుంటే రేపు ఆ టీమే గెలుస్తుంది. ఏ టీం ఎంతకి, ఏ టీము బాగా ఆడిస్తే ఆ టీమే గెలుస్తుంది అన్నాడు.
ఏ టీం బాగా ఆడితే ఆ టీం గెలుస్తుంది అన్న విషయానికి నువ్వు మరలా ఇంటర్వ్యూ పెట్టి నువ్వెంచి రేపు ప్రెడిక్షన్ చెప్తాను అనుకుని మరలా మాట్లాడాలా? అది అందరికీ తెలిసిందే కదా. ఏ టీం బాగా ఆడితే ఆ టీం గెలుస్తుంది అన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఎవరి నాన్న వాడికే గొప్ప అన్న విషయం అందరికీ తెలిసిందే. ఎవరి మత గ్రంథం వారికే గొప్ప అన్న విషయం అందరికీ తెలిసిందే. ఆ మాత్రం దానికి ఆయన మీకు ప్రశ్న వేయడం, మీరు దానికించి ఇలాంటి సమాధానం ఇవ్వడం. నేను అడుగుతున్నాను, మీరు అక్కడ ఎస్కేప్ వాదాన్ని ఎత్తుకున్నారు, స్కిప్ అయిపోయారు, మీరు న్యూట్రల్గా ఉండిపోవడానికి ట్రై చేస్తారు. సాధారణంగా ఇలా ఎవరు ప్రవర్తిస్తారు తెలుసా? రాజకీయ నాయకులు చేస్తారు. వారు ఒక విశ్వాసములో ఉండరు, వ్యక్తిగతమైన విశ్వాసం ఉండదు, ఉన్న మనసులో ఉంచుకుంటారు, బయటకు మాత్రం అందరు కావాలి కాబట్టి దేని తరపున కూడా క్లియర్ గా మాట్లాడరు రాజకీయ నాయకులు. Am I right or not? Vijayaprasad Reddy గారు అక్కడ ఒక క్రైస్తవ నాయకుడిగా, ఒక క్రైస్తవుడిగా మాట్లాడలేదు. ఎలా మాట్లాడారంటే ఒక రాజకీయ నాయకుడిగా. కారణం ఏంటో తెలుసా? ఈ ఇంటర్వ్యూ యొక్క మెయిన్ ఫార్ములా గలతీ పత్రిక 1:10లో మిస్ అయిపోయారు ఆయన. మనుషులను సంపాదించుకోవాలన్న తపనలోనే ఉన్నారు తప్ప. కాబట్టి ఎందుకు అంత న్యూట్రల్ గా విపి గారు, విపి శిష్యులు గమనించండి అందరూ, ఏ గ్రంథం గొప్పది? బైబిల్ గొప్పదా, ఖురాన్ గొప్పదా, భగవద్గీత గొప్పదా అని అడిగినప్పుడు ఈయన ఎవరి గ్రంథం వారికే గొప్పదండి అని ఇటువంటి తటస్థమైన పదం మాట్లాడారు కదా, న్యూట్రల్ పదం వాడారు కదా. మీరు మీటింగ్స్లో కూడా అదే చెప్తారండి బ్రదర్ విజయప్రసాద్ రెడ్డి గారు. మీ సభలలో కూడా, బహిరంగ సభల్లో కూడా ఇదే చెప్తారండి. బైబిల్ గొప్ప గ్రంథం అని చెప్తారా? లేదండి, ఎవరి గ్రంథం వాళ్ళకే గొప్ప అండి అని చెప్తారా బ్రదరు? ఆ మీటింగ్స్లో మాత్రం ఎర్ర తీసేస్తుంటారు. ఎందుకు? అందరూ మీ వాళ్ళే కదా. ఇప్పుడు అక్కడ పబ్లిక్ ప్లాట్ఫామ్ కదా, అక్కడ బైబిల్ గొప్ప గ్రంథం అని అంటే ఒకవేళ రాంగ్ కామెంట్స్ వస్తారని భయపడ్డారా? మీరు ఖురాన్ని నిందించిన అవసరం లేదు, మీరు భగవద్గీతను నిందించిన అవసరం లేదు. సింపుల్గా జ్ఞానయుక్తంగా బైబిల్ కోసం మాట్లాడొచ్చు, ఏమి లేదు. యాజ్ ఎ christian ప్రీచర్ నేను బైబిల్ని గౌరవిస్తాను, బైబిల్ నా సత్య గ్రంథం, బైబిల్ నేను ఫాలో అవుతాను కనుక ఆ ఇతర గ్రంథాల కోసం నన్ను అడగకండి. క్రాంతి బ్రదర్ని మీరు అడగాలి, అసలు నన్ను మీరు అడగకండి. నా దృష్టిలో ఈ గ్రంథం గొప్పది, మిగిలిన గ్రంథాల కోసం నాకు తెలియదు. అయితే బైబిల్ గొప్ప గ్రంథం అని నేను చెప్పడానికి ఆధారం ఏంటో తెలుసా అని అప్పుడు మీరు ఒక 2 నిమిషాలు బైబిల్ యొక్క గొప్పతనం వివరిస్తే పబ్లిక్లో బైబిల్ యొక్క గొప్పతనం చాలా మంది చెవుల్లోకి వెళ్తున్నాయండి. విజయప్రసాద్ రెడ్డి గారు, God has given a great opportunity but you have missed that. దాన్ని మిస్యూజ్ చేసేసారు. దేవుడు గొప్ప అవకాశం ఇచ్చారు. బైబిల్ రాయబడంలో శ్రేష్టమైంది. 40 మంది రాయేశారు. దాదాపు 1600 సంవత్సరాలు పట్టింది. బైబిల్లో ప్రవచనాత్మకమైన విషయాలు ఉన్నాయి. బైబిల్ జ్ఞానయుక్తమైనది. బైబిల్ మనుషులతో మాట్లాడితే బైబిల్ జీవితాలు మారుస్తుంది అని బైబిల్ గొప్పతనం 2 మాటలు చెప్పి, కాబట్టి నాకైతే బైబిల్ గొప్ప గ్రంథం అండి, మిగిలిన గ్రంథాల కోసం నాకైతే తెలియదు బ్రదర్ అనేస్తే ఎక్సలెంట్గా ఉండును. దేవుడికి మహిమొద్దును బ్రదర్, దేవుడికి మహిమొద్దును. అంత గొప్ప అవకాశం ఏది గొప్పది అని అడిగినప్పుడు హ్యాపీగా ఇతర గ్రంథం కోసం అయితే నాకు తెలీదు. You no need to comment on that. మీరు వాటి మీద కామెంట్ చేయని అవసరం లేదు. ఖురాన్ ఇదండి, భగవద్గీత ఇదే అండి అని చెప్పనవసరం లేదు. భగవద్గీత ప్రకారం ఫలానా ఇదే అండి, ఓ మీరు ఆ విషయాలు ఎత్తాల్సిన అవసరత లేదు. వాటి విషయం నాకు అనవసరం. ఎందుకనంటే as a Christian preacher I don't want to say anything on that అని చెప్పొచ్చు. ఎందుకంటే అకార్డింగ్ టు our కాన్స్టిట్యూషన్, రాజ్యాంగం ప్రకారం ఇతర మత గ్రంథాల మీద నేను మాట్లాడకూడదండి. మీరు ఇప్పుడు ఈ కంపేర్ చేస్తూ ఏది గొప్పదని అడిగారు కాబట్టి ఇప్పుడు నేను వాటిని తక్కువ అని నేను చెప్పను, నాకు అనవసరం. మీరు నన్ను ఇరికించడానికి ప్రయత్నించినా నేను వాటి కోసం కామెంట్ చేయను అని చెప్పి బైబిల్ గొప్పతనం కోసం మీరు రెండు మాటలు మాట్లాడితే దేవునికి ఎంత మహిమొద్దునో. నిజంగా చెప్తున్నాను విజయప్రసాద్ రెడ్డి గారు, దేవుడికి మహిమొద్దును.